హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది RKC numerology. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే names కోసం తెలుసుకుంటున్నాం. అయితే ఈ పేర్ల గురించి చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఎవరి పేరు ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి చాలా మంది కామెంట్లు పెట్టడం జరిగింది, వాటి గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే, అంటే పేరులో రాంగ్ నెంబర్స్ ఉంటే మనకి ఎటువంటి నెగిటివ్ రిజల్ట్ ఇస్తాయి ఏంటి అనేది ఒక వీడియో ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనకి Sri Reddy అనే అమ్మాయి మనకి అందరికీ తెలిసిన విషయమని. Sri Reddy గురించి అప్పుడు మనకి అంటే చాలా వివాదాస్పదము అవడం జరిగింది. చాలా అంటే ఛానల్స్లో వాటిలో బాగా పబ్లిసిటీ అవడం ఇటువంటివన్నీ జరిగాయి. కాబట్టి ఇవి ఎందుకు అలా జరిగాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం అనమాట. అంటే మన Sri Reddy అనే పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అందుకని ముందు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే Sri Reddy, ఈ Sri Reddy అనే పేరులో ఏ నెంబర్స్ వచ్చాయనేది చూద్దాం అనమాట. 19, అయితే ఈ Sri Reddy అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఏంటంటే 48 రావడం జరిగింది. ఒక సిస్టంలో 48 నెంబర్ రావడం జరిగింది. అలాగే ఒక సిస్టంలో ఏంటంటే 22 అనే నెంబరు రావడం జరిగింది అనమాట. అయితే ఈ 48 నెంబరు గురించి మనము చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. ఇది మొబైల్ నెంబర్లో కూడా ఈ నెంబరు టోటల్ నెంబరు ఇది రావడము అంత మంచిది కాదు. అలాగే నేమ్స్లో కూడా ఇది ఈ పేరు ఈ నెంబరు రావడం అనేది మంచిది కాదు అని చెప్పడం జరిగింది చాలా వీడియోస్లో. అలాగే 22 నెంబర్ గురించి కూడా మనం చెప్పడం జరిగింది. ఇది బ్లైండ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే ఈ Sri Reddy అనే పేరులో ఈ రెండు నెంబర్స్ వచ్చాయి. ఈ రెండు నెంబర్స్ కూడా మంచివి కాదనమాట.
48 మంచిది కాదు. అలాగే మనకి 22 వచ్చింది, 22 కూడా అంత మంచిది కాదు అనమాట. ఇటువంటి నెంబర్స్ ఎవరికి వచ్చినా సరే వీళ్ళు ఏంటంటే అంటే చాలా ప్రాబ్లమ్స్తో జీవితాన్ని లీడ్ చేయడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. వీళ్ళు ఏంటంటే ఎటువంటి వివాదాల్లో అయినా సరే ఉండడం జరుగుతుంది. 10 మంది దగ్గర అంటే చీ అని అనిపించుకునే పరిస్థితికి రావడం, అలాగే ఎందుకు ఈ జీవితం జీవించడము అనేసి వీరిలో కలగడం, ఇటువంటివన్నీ జరగడం జరుగుతుంటాయి అన్నమాట. మనకి ఈ 48 నెంబరు మంచిది కాదు, 22 మంచిది కాదు. అలాగా మనకి ఈ శ్రీరెడ్డి అనే పేరులో ఏంటంటే ఈ రెండు మంచివి కాదనమాట. అప్పుడు మనకి ఇంతకుముందు టీవీల్లో వాటిలో చాలా వీటిల్లో ఈ ఇదవడం అనేది జరిగింది, వివాదాస్పదం జరగడం జరిగింది. కాబట్టి ఇటువంటి నెంబర్స్ ఎవరి పేరులో కూడా ఉండకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇటువంటి ప్రాబ్లమ్సే రావడం గట్రా జరుగుతుంటాయి. వీళ్ళు ఏంటంటే వీళ్ళ జీవితం మీద కూడా వీళ్ళకి విరక్త కలవడం జరుగుతుంది. ఎందుకు ఈ జీవితం, ఎందుకు బతకడం అనేసి సూసైడ్లు చేసుకునే పరిస్థితికి, సిచ్యువేషన్కి వెళ్ళడం, కొంతమంది సూసైడ్ చేసుకోవడం, ఇటువంటివి జరగడం, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇటువంటి రాంగ్ నెంబర్స్ ఉన్న ఏ ఒక్కరికైనా సరే. కాబట్టి చిన్నపిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా చూసి పేర్లో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి, ఏంటి డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అనేది చూసి పేరు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఏ ఒక్కరైనా సరే పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు మాత్రం మంచి మంచి నంబర్లు వచ్చేలాగా చూసి ఒక న్యూమరాలజిస్ట్ని సంప్రదించి పేరు పెట్టడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే మనం ఈ శ్రీరెడ్డి అనే పేరులో చూసాము, ఒకటి మంచి నెంబర్ కూడా లేదు, రెండు అంటే మంచి నెంబర్స్ కాదు, రెండు మంచి నెంబర్స్ కాదు. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే ఇటువంటి అంటే వాళ్ళు మంచి వాళ్ళే, ప్రతి ఒక్కరు కూడా మంచి వాళ్ళే, పుట్టినప్పుడు ప్రతి ఒక్కరు మంచి వాళ్ళే. కాకపోతే ఈ పేరులో ఉన్న రాంగ్ నెంబర్స్ ఏంటంటే ఆ వ్యక్తుల్ని అలా తయారు చేయడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఎవరి పేరులో కూడా ఇటువంటి నెంబర్స్ లేకుండా చూసుకోవడం చాలా వరకు మంచిది. చిన్నపిల్లల పేర్లు పెట్టేటప్పుడు మంచి పేర్లు పెట్టడం అనేది చాలా వరకు మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోలు ఫాలో చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.